DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
అక్టోబర్ 6వ తేదీన దామగుండంలో చలో batukamma. vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల కేంద్రంలో vikarabad జిల్లా దామగుండం అడవి పరిరక్షణ జే.ఏ.సీ. ఆధ్వర్యంలో బహుజన batukamma పోస్టర్ల ఆవిష్కరణ. vikarabad జిల్లా పూడూరు మండలం కేంద్రంలోని దామగుండంలో 2900 ఎకరాల భూమిని నేవీ రాడార్ స్టేషన్ కోసం ప్రజల ఇష్టం లేకుండా అడవుల విధ్వంసాన్ని వ్యతిరేకిస్తూ ఇది సరియైన పద్ధతి కాదని, ఈ అడవిలో రాడార్ స్టేషన్ ఏర్పాటుతో జరిగే అడవి విధ్వంసం పట్ల జరిగే పర్యావరణ నష్టాన్ని ఆపాలని vikarabad జిల్లా దామగుండం అడవి పరిరక్షణ జే.ఏ.సీ. ఆధ్వర్యంలో అక్టోబర్ 6వ తేదీన ఏర్పాటు చేయబోయే బహుజన batukamma పోస్టర్ ఆవిష్కరణ జే.ఏ.సీ. చైర్మన్ దేవినోని గూడ వెంకటన్న, పూడూరు మాజీ ఎంపీపీ మల్లేశం, రైతు కూలీ పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాగిరెడ్డి, మాజీ సర్పంచ్ మంచన్పల్లి సత్తయ్య చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జేఏసీ కోఆర్డినేటర్లు సునంద, బుగ్గాన యాదవ్, రామన్న మాదిగ, ఎర్రన్పల్లి శ్రీనివాస్, శ్రీనివాస్ గౌడ్, మాంచన్పల్లి ఆనంద్, జంగయ్య, అరుణోదయరాజు, దత్తు సింఘం తదితరులు పాల్గొన్నారు.
జీవితాలు ఆడుకుంటున్నా.
నేవీ రాడర్ వద్దు, నేవీ రాడర్ వద్దు, నేవీ రాడర్ వద్దు, నేవీ రాడర్ వద్దు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
మా వనరులు మాకే, మా వనరులు మాకే, మా నీళ్లు మాకే, మా నీళ్లు మాకే.
పోరాడదాం రేడియేషన్ తో సావులు తెచ్చే నేవీ రాడార్ కేంద్రానికి వ్యతిరేకంగా. పోరాడదాం రేడియేషన్ తో సావులు తెచ్చే నేవీ రాడార్ కేంద్రానికి వ్యతిరేకంగా. పోరాడదాం రేడియేషన్ తో సావులు తెచ్చే నేవీ రాడార్ కేంద్రానికి వ్యతిరేకంగా. ఏకమవుదాం దామగుండం అడవిని కాపాడుకునేందుకు అందరం కలిసి. ఏకమవుదాం దామగుండం అడవిని కాపాడుకునేందుకు అందరం కలిసి. కేంద్రానికి వ్యతిరేకంగా పోరాడదాం. నేవీ రాడార్ కేంద్రానికి వ్యతిరేకంగా తరిమి కొడదాం రేడియేషన్ తో ప్రాణాలు తీసే నేవీ రాడార్ కేంద్రాన్ని. తరిమి కొడదాం రేడియేషన్ తో ప్రాణాలు తీసే నేవీ రాడార్ కేంద్రాన్ని. పోరాడదాం నేవీ రాడార్ కేంద్రానికి వ్యతిరేకంగా.
విమలక్క గారు వాళ్ళ అరుణోదయ మరియు వివిధ సంఘాల ఆధ్వర్యంలో కొనసాగుతున్నటువంటి బహుజన batukamma కార్యక్రమాన్ని ఈ వచ్చే నెల అక్టోబర్ 6వ తేదీ దసరా పండుగ సందర్భంగా బహుజన batukamma అనే కార్యక్రమాన్ని ప్రతి జిల్లాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో భాగంగానే మన వికారాబాద్ జేఏసీ ఆధ్వర్యంలో ఇది మన పూడూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేయబోతున్నటువంటి బహుజన batukamma కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో పెద్దలు గౌరవనీయులు మన మాజీ ఎంపీపీ అయినటువంటి మల్లేశమన్న, అదేవిధంగా రైతు కూలి పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాగిరెడ్డి అన్న గారు, అదేవిధంగా vikarabad జిల్లా దామగుండం అడవి పరిరక్షణ జేఏసీ చైర్మన్ అయినటువంటి దేవినోని కూడా వెంకటన్న, అదేవిధంగా బుగ్గన్న సునంద బుగ్గన్న యాదవ్ గారు, అదేవిధంగా ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు, దామర్చమ్మ సంబంధించి సత్యన్న గారు, అదేవిధంగా అరుణోదయ రాజన్న గారు, రవి, అదేవిధంగా రామన్న మాదిగా, అదేవిధంగా రాజేందర్, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మిత్రులకు పేరు పేరున కొన్ని పేర్లు తెలియదు కాబట్టి అందరు కూడా పేరు పేరున అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏమంటే ఆ అక్టోబర్ 6న జరిగేటటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా తెలంగాణ ఖ్యాతిని ఈ యొక్క batukamma రూపంలో, బోనాల పండుగ రూపంలో మనం చేసుకుంటున్నటువంటి ముఖ్య పండుగలో భాగంగానే మన ఓన్లీ ఆటలే కాదు, ఈ యొక్క ఈవెంట్ కాదు, ఇది మన దగ్గర ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడుకొని ప్రజలను చైతన్యం పరచాల్సిన అవసరం ఉన్నది. ఈ పూడూరు మండల కేంద్రంలో కావచ్చు, పూడూరు మండలంలో ప్రతి ఆడపిల్ల ప్రతి, ఎందుకంటే ఈరోజు మనం బతకాలంటే గాలి కావాలి, వాతావరణం ఆక్సిజన్ కావాలి. ఈ యొక్క ఇక్కడ ఈ యొక్క రాడార్ స్టేషన్ రావడం వల్ల అనేకమైనటువంటి సమస్యలు గర్భిణీ స్త్రీలకు పిల్లలు కాకుండా ఉండడానికి, అదేవిధంగా చర్మ వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు, ఇటువంటి వ్యాధులు రాకుండా ఉండాలంటే ఈ రేవి ఆర్డర్ని మనం అందరం కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. చాలా మందికి కొంతమంది దీన్ని కావాలని చెప్పి రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది స్వార్థం కోసము ఈ యొక్క రాడార్ని ఉపయోగించుకొని వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో మనకు తెలియదు. కానీ ఇది అంతా కూడా మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ బిడ్డలంటేనే ఉద్యమానికి, తెలంగాణ గడ్డ ఉద్యమాలకు అడ్డా. ఇది ఏ సమస్య ఉన్నా తెలంగాణ సాయుధ పోరాటం కావచ్చు.
ఆ రోజు కూడా మీరు అందరూ కూడా విజయవంతం చేయాలి. ఏ వ్యక్తి కాదు, అందరం కలిసి పనిచేయాలి. అన్ని పార్టీలు కలిసి పనిచేసుకుంటేనే ఒక ఉద్యమం అవుతుంది, ఒక పోరాటం అవుతుంది. ఆ కావాలంటే ఒక ఎమ్మెల్యే ఇంటికి కూడా ముట్టడిద్దాం, ఒక స్పీకర్ ఇంటికి పోదాం, వినతిపత్రం ఇద్దాం. ముఖ్యమంత్రి ఇంటికి కూడా కూడా అవకాశం ఉంటే కూడా పోయి కలిసి మనం కూడా కోరుకుందామని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.
రండి, మన దామగుండాన్ని మనమే కాపాడుకుందాం. మన దామగుండాన్ని మనమే కాపాడుకుందాం.
కాపాడుకుందాము, రాడారు కేంద్రాన్ని తరిమి కొడదాము. దామగుండాన్ని కాపాడుకుందాము, రాడారు కేంద్రాన్ని తరిమి కొడదాము. పల్లె పట్నం అంతా ఏకమే అయిదాము, అడ్డెవ్వరొచ్చిన ముందుకే పోదాము. పల్లె పట్నం అంతా ఏకమే అయిదాము, అడ్డెవ్వరొచ్చిన తరిమి కొడదాము. అడ్డెవ్వరొచ్చిన ముందుకే పోదాము. దామగుండాన్ని కాపాడుకుందాము, రాడారు కేంద్రాన్ని తరిమి కొడదాము. రంగు రంగుల పూలెన్నో విరిసెను, మూలికలెన్నో అక్కడ దొరికెను, మూలికలెన్నో అక్కడ దొరికెను. ఈసి మూసిలకు జన్మనిచ్చింది, కడుపు నిండా కాట్లానే గన్నది, కడుపు నిండా కాట్లానే గన్నది. ఉండవాలులోన ఫలసాయం అందించి దాహమేస్తే ఊట సెలివెలా మారింది, దాహమేస్తే ఊట సెలివెలా మారింది. ప్రాణవాయువును పదిలంగా దామగుండాన్ని కాపాడుకుందాము, రాడారు కేంద్రాన్ని తరిమి కొడదాము.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.